అధికారమా ధిక్కారమా, మనకేది కావాలనో తెలుసుకోవాలి, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. ktr బ్లాక్ మెయిలర్ కావాలనా, మేధావి కావాలనా, రేవంత్ రెడ్డికి బాకా ఊదటోళ్ళు కావాలనా, హామీలపై గల్లా బట్టి అడిగేటోళ్ళు కావాలనా, ఎవరు కావాలనో పట్టభద్రులు ఆలోచించాలి. రాకేష్ రెడ్డిని గెలిపిస్తే సర్కార్ను నిలదీస్తాడు. భువనగిరి ఆలేరు సమావేశాల్లో ktr విద్యార్థులు నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్సీ, గౌరవ వేతనం వెచ్చిస్తా అభ్యర్థి రాకేష్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద ఏదైతే నల్గొండ, ఖమ్మం, వరంగల్ సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో వాటిలో మీరు ఎవరి వైపు మొగ్గు చూపుతారు? బ్లాక్ మెయిలర్ కావాలన్నా బ్లాక్ మెయిల్ చేసేటోళ్ళు ఎవరో మీకు తెలుసు, కాంగ్రెస్ విధానాలకు వంత వాడేటోళ్ళు ఎవరో మీకు తెలుసు. ఇలా కాంగ్రెస్ మొత్తం మీద ఒక్కొక్క ఆడియో రికార్డు బయటకు వస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. నిజంగా ఇంత దాడులకు పాల్పడతారా, ఇంత నీచమైన కార్యక్రమాలకు పాల్పడతారా అని చెప్పేసి జీవో 46 బాధితులను హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ పరిమితం వరకే ఇష్టము, మీ ఊళ్ళల్లో ఉన్నోళ్ళు లంగలని అది సీఎంకు లేఖ రాస్తాం, సిఎస్కు లేఖలు రాస్తాం అని చెప్పేసి వాళ్ళ బ్లాక్ మెయిలర్ దగ్గర ఉండే ఇంకో బ్లాక్ మెయిలర్ మాట్లాడుతున్న ముచ్చట్లు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. అవి చూస్తూ ఉన్నాం మనం. రైట్, ఆ ఆడియో కూడా ఉన్నది, అది ప్లే చేసే ప్రయత్నం చేస్తా మీకు. మొత్తం మీద బ్లాక్మెయిల్ చేసుకుంటా, ఇగో మిమ్మల్ని మీరు మంచోళ్ళు కాదు అని చెప్పేసి మొత్తం మీద మేము లేఖ రాస్తాం పోన్రి, ఏం చేసుకుంటారో చేసుకోపోన్రి అని చెప్పేసి ఊర్లలో ఉండేటోళ్ళు అందరూ లంగలే, మంచోళ్ళు కాదు, వీళ్ళు అసలు జీవో 46 బాధితులే కాదు అని చెప్పేసి ఆ బ్లాక్ మెయిలర్ దగ్గర ఉండే ఇంకో బ్లాక్ మెయిలర్ ఏ విధంగా మాట్లాడుతుండ్రో మీకు నేను ఇనబెట్టే ప్రయత్నం చేస్తా. ఈ ఒక్క ఆడియోనే కాదు, చాలా ఆడియోలు కామెంట్లు పెట్టడానికి కూడా పేటీఎం బ్యాచ్ మొదలైంది. 17 మంది పేటీఎం బ్యాచ్ ఒక్క కామెంట్ పెడితే వాళ్ళకు అనుకూలంగా ఒక్క కామెంట్ పెడితే 5 రూపాయల చొప్పున వెచ్చిస్తా ఉన్నారట. ఒక్క కామెంట్కి 5 రూపాయలంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఆ ఆడియో మీకు నేను వినబెడతా, ఒకసారి ఆ ఆడియో వినుండ్రి.
వాడక వేసింది ఇందాక వాడు
అన్న ఒక్క నిమిషం, ఒక్క మాట అన్న. నిన్న అన్న అన్న హలో అన్న,
పేషెంట్ ఎమ్మెల్యే అడిగి శాతం పీకుతురా మరి ఏమన్నా?
నా ఎమ్మెల్యే అన్నా.
అరే ఎన్ని చేస్తారు రా ఓడి, ఎన్ని చేస్తారు? వేల కాలు చేస్తారు.
అది కాదన్నా, ఇప్పుడు మెరిట్
ఆ బాడకవాడు ఉన్నాడు, వాడు ఇప్పుడు నేను ఇంది దాంట్లో ఆ గ్రూప్ లే ఆ బాడకవాడు ఉన్నాడు, నేను మాట్లాడతాను, నేను ముఖ్యమంత్రి గారు నేను లెటర్ ఇస్తా, సిటీ చుట్టూ సరౌండింగ్ వాళ్ళకి ఇవ్వాలి, దొంగలు ఉన్నారు వీళ్ళని చెప్పి నేను ఇస్తా లెటర్, సరేనా? ఈ మాట రికార్డ్ చేసి ఇచ్చేయి.
సిట్టింగ్ సరౌండింగ్స్ వరకే జీవో 46 బాధితులు ఉన్నారు, వేరే వేరే ప్రాంతాలలో లేరు, వీళ్ళు దొంగలు ఉన్నారు అని చెప్పేసి సీఎం గారికి లేఖిస్తాడట ఆయన. మరి సిటీ సరౌండింగ్స్లోనే ఆ మొత్తం ప్రచారం చేసుకోకపోతే అప్పుడు సిటీ సరౌండింగ్స్ వల్లే మాకు ఓట్లు అవుతారు. ఇప్పుడు సిటీ సరౌండింగ్స్ వల్లే కదా మీకు బుద్ధి చెప్పింది. ఒక్కలన్నా ఒక్కరు గెలిచి చూపెట్టిండ్రా కాంగ్రెస్ సంబంధించి?
సిటీ సరౌండింగ్స్ వల్లే జీవో 46 బాధితులు ఉన్నారు, వాళ్ళే ఆ 46 బాధితులు సిటీ పరిమితమే ఉన్నారు, అవుట్స్కట్స్లో లేరు అని చెప్పేసి సీఎంకు నేనే లేకిత్తా, ఇగో రికార్డ్ చేసుకుంటా ఏడబెట్టుకుంటా బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అప్పుడు సిటీ సరౌండింగ్లోనే ప్రచారం చేసుకోలేరు, జీవో 46 బాధితులను మేము ఆదుకుంటామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కాళ్ళకు బల్పాలు కట్టుకొని ఎందుకు ప్రచారం చేసుకుంటా తిరిగిండ్రు? ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మి చేసి కావాలని మొత్తం మీద బురద జల్లి రాజకీయాలు చేసి ఎటుపెట్టి మీ గెలుపు కోసము నిరుద్యోగులను ఎట్లా వాడుకున్నారో అట్లా వాడుకున్నారు. ఒక నిరుద్యోగి పోయి 1 లక్ష మంది ఓటర్లను ప్రభావితం చేసేటట్టు వాళ్ళని రెచ్చగొట్టిండ్రు. ఇవాళ వాళ్ళ కడప కూడా దొక్కనిస్తలేరు. అప్పుడు అయ్యా బాన్సన్ కాలు మొక్కుతామన్నారు, ఇప్పుడు కాలుతోని జాడిచ్చి తంతా ఉన్నారు. చూడుండ్రి ఈనుండ్రి,
ఈ మాట రికార్డ్ చేసేసి, ఈ మాట రికార్డ్ చేసే, ఇక ఆగు, ఒక నిమిషం ఆగుపోయి నువ్వుగా.
దొంగలన్నా, దొంగలు ఎవరు ఉంటారన్నా నాకు?
ఈ మాట రికార్డ్ చేసి, సరేనా?
చెప్పండి.
ఈ మాట రికార్డ్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా.
అది కాదన్నా.
రికార్డు చేసుకుంటే చేసుకో, ఏం చేస్తావో చేసుకో, ఎవరు లేరు మమ్మల్ని ఆపేటోళ్ళు ఎవరు, మాకు అడ్డు అదుపు ఎవరు లేరు, మేము ఆడిందే ఆట పాడిందే పాట, మాకు ఎవ్వరు లేరు అడ్డు చెప్పేటోళ్ళు, మేము నడతాము, మేము ఉరకము. ఇక మొత్తం మీద ఇదే, మొత్తం మీద సీఎం గారికే లేఖిస్తాడట. జీవో 46 బాధితులు ఇక్కడనే ఉన్నారు, ఇక్కడ మందమే ఇయ్యండ్రి అని చెప్పేసి సీఎంకే లేఖిస్తాడట. మరి ఊళ్ళలో పోయి ఎందుకు ప్రచారం చేసిండ్రు? ఇక్కడనే బాధితులు ఉంటే ఊళ్ళలో నిరుద్యోగులను ఎందుకు రెచ్చగొట్టిండ్రు? బస్సు యాత్రలు పెట్టుకొని నిరుద్యోగులు అదయ్యేటట్టు ఎందుకు చేసిండ్రు? వచ్చినాక సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. పోయిన ప్రభుత్వంలో 30,000 ఉద్యోగాలు కూడా మీ ఖాతాలో కలుపుకున్నారు. ఇయ్యాల జీవో 46 బాధితులు ఎవరైనా తిరగబడాల్సిన అవసరం ఉన్నది. ఎంతగానో రెచ్చగొట్టింది. ఇప్పుడు ఆ ప్రభుత్వం పెట్టింది జీవో 46 పోయిన సంవత్సరమే కదా పెట్టింది. జీవో 46 తీసుకొచ్చింది పోయిన సంవత్సరమే. మరి దాంతోనే ఇన్ని తిప్పలు ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని అవస్థలు ఉన్నాయి అని చెప్పేసి ఆ ప్రభుత్వం దృష్టికి చేరకముందే, ఏం చేసిండ్రు? సరే వీళ్ళను రెచ్చగొట్టిర్రు. జీవో 46 కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు వాళ్ళకు దొరికిందేమో, అది నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు. రెచ్చగొట్టిన తర్వాత ఏం చేసిండ్రు? మొత్తం మీద ఊళ్ళలో తిరిగబెట్టిండ్రు నిరుద్యోగులను. ఇక నీ బిడ్డకు ఉద్యోగం వచ్చినాదవ్వా, నీ కొడుకు ఉద్యోగం వచ్చినాదవ్వా, ఇక ఉద్యోగం అయితే ఉద్యోగం చేసుకుంటే అయిపోయింది. ఈయనకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగం ఇచ్చేటట్టు చేసిండ్రు పోయిన ప్రభుత్వం వాళ్ళు. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు రాలేదని చెప్పేసి జీవో 46 సాకు చెప్పుకొని మొత్తం మీద ప్రజలను నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు. నిరుద్యోగుల తల్లిదండ్రులను కూడా రెచ్చగొట్టిండ్రు. ఇవాళ వాళ్ళని గడప కూడా దొక్కనిస్తలేరు. కమ్సే కమ్ వేల కాళ్ళు చెయ్యరా? మాట మీద నిలబడనప్పుడు వేల కాళ్ళు కాదు, వేల కాల్స్ కాదు, యాడబోతాడ నడి బదట్ల గల్లబట్టి నిలదీస్తారు. ఎందుకంటే మీరు రెచ్చగొట్టుడు రెచ్చగొట్టుడు మామూలు రెచ్చగొట్టిర్రా?
అప్పుడేమో విద్యార్థులు ఎగ్జామ్ రాసేటందుకు ఇప్పుడు మాట్లాడిన మేధావి మాట్లాడతాడు. అప్పుడేమో మొత్తం ఆమ్దాని పెంచిర్రు మద్యంది, kcr అలవాటు చేసిండని చెప్పేసి ఇప్పుడు ఆ మేధావి మాట్లాడతాడు. అప్పుడు మొన్న మద్యం అమ్మకాలు పెరిగినాయి అంటే ఈ మేధావి ఏం మాట్లాడతాడంటే, ఇగో ఎండలు బాగా కొట్టినాయి అందుకే పాపం చల్లగా చల్లబడ్డరు అని చెప్పేసి మాట్లాడతాడు. అప్పుడు మొత్తం మీద ఎగ్జామ్ పరీక్ష సెంటర్లకు 2 నిమిషాలు లేటు పోతే ఇంకా 2 నిమిషాలు కూడా అలో చేయరా, ఏం పాపం చేసిండ్రు వాళ్ళు అని చెప్పేసి మాట్లాడిర్రు. మొన్న 2 నిమిషాలు ఏం మామూలు చేసినాం, ఇగో మాకు పరీక్షలు అయితే మేము 24 గంటల ముందే సెంటర్ కాడికి పోయి చూసుకొచ్చుకునేది, అర్ధగంట ముందే పోయి మొదగాల ఎగ్జామ్ నాడు ఆడ పోయి కూర్చునేది. అప్పుడేమో 2 నిమిషాలు 2 నిమిషాలకు ఎక్స్క్యూజ్ చేయరని చెప్పేసి అప్పుడు మరలబడి వచ్చింది, తిరగబడి వచ్చింది. ఇప్పుడేమో ఎందుకంటే వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడద్దు కదా, వ్యతిరేకంగా మాట్లాడితే అసలుకే ఎసరత్తది. ఉన్న ముచ్చటంటే ఊళ్ళు ఉండద్దంట. మొత్తం మీద ఇదే కథ ఉన్నది. ఇక మొత్తం మీద బ్లాక్మెయిల్ రాజకీయాలు, బ్లాక్ మెయిలర్స్ దాదాపు 500 కోట్ల ఆస్తులను జమ చేసుకున్నారు. చాయ్కి పైసలు కావాలి, బిస్కెట్కు పైసలు కావాలి, మీరే మమ్మల్ని ఆదుకోవాలి. సరే అడగడంలో తప్పు లేదనుకో, ప్రజల తరపున నేను కొట్లాడతా, ప్రజల తరపున నేను పోరాడతా అని చెప్పేసి మాట్లాడిరు. అడగడంలో తప్పు లేదు. కానీ ఈ అడగడం వెనుక అసలుకే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తా, ప్రజల సమస్యల మీద నేను కొట్లాడతా, నేను సోకాల్ జర్నలిస్ట్ అని చెప్పేసి మాట్లాడిరు కదా. బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు తెరలేపి ఇవాళ ప్రజల నానా అవస్థలు పడతా ఉంటే కేవలం పదవుల కోసం, ఈ టికెట్ల కోసం, ఈ పదవుల కోసం, ఈ టికెట్ల కోసం ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకని కట్టిపడేసిండ్రు. పోయిన తాపలు లేచినాయి, ఓ ఇంతింతెత్తు ఎగిరినాయి మొత్తం గొంతుకలు. మళ్ళీ ఇయ్యలే ఎడవాయ్, ప్రజల వ్యతిరేకత కనబడతలే. సాక్షాత్తు సీఎం revanth reddy ఒప్పుకున్నాడు, కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయ ఓటు ఉన్నది కానీ ఇప్పుడు ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి సీఎం revanth reddy ఒప్పుకున్నాడు. మనం చూసినాం ఒక ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని వ్యతిరేకత ఉన్నమాట వాస్తవమే అని చెప్పేసి మాట్లాడిండు revanth reddy. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినా ఇప్పుడు విద్యార్థులు నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్సీ గౌరవ వేతనం వెచ్చిస్తా అని చెప్పేసి అభ్యర్థి రాకేష్ రెడ్డి చెప్పిండ్రు. మొత్తం మీద ktr మాట్లాడిండ్రు. చేసిన పనులు చెప్పుకోలేకపోయినాం, అదే మా ఓటమికి కారణమైంది. 2 లక్షల ఉద్యోగాలు, దాదాపు 20 లక్షల నుంచి 30 లక్షల మందికి ప్రైవేటు రంగాలలో ఉపాధి కల్పన కల్పించినాము అని చెప్పేసి అది చెప్పుకోలేకపోయినాం, చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోలేకపోయినాం, అందుకే ప్రజలు కొద్దిగా దూరం పెట్టుడు జరిగింది అని చెప్పేసి, కొద్దిగానే అది కూడా పెద్ద గొప్ప కాదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.